ఇండియన్ బ్యాంక్ మీద రెంటుకుంటా కింద పెట్టిన, మళ్ళీ పొద్దున మార్నింగ్ ఫైవ్కి లేచి చూస్తే లేదు.
కరీంనగర్లో చిల్లర దొంగలు రెచ్చిపోతున్నారు. రోజు రోజుకి నగరంలో దొంగలు బీభత్సం సృష్టిస్తున్నారు. అయితే ఇటీవల కార్పొరేట్ కార్ల షోరూంలో సైతం దొంగలు చొరబడి దాదాపు మూడు లక్షల రూపాయలు ఎత్తికిన ఘటన మరవకముందే మళ్ళీ తాజాగా కరీంనగర్ సమీపంలోని దుర్షెడ్ ప్రాంతంలో ఒక ఆటో చోరీకి గురైంది. మనతో పాటు ఆటో వాళ్ళ ఉన్నారు, తనని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, మీ ఆటో అసలు ఎప్పుడు పోయింది, ఎట్లా పోయింది, మీరు ఎక్కడ పెట్టారు?
అంటే డైలీ డైలీ నడుచుకు రోజు నడిపినట్టు నడుపుకుంటూ నైటు నైన్కు పెట్టిన, తొమ్మిదింటికి ఇండియన్ బ్యాంక్ మీద రెంటుకుంటా కింద పెట్టిన, మళ్ళీ పొద్దున మార్నింగ్ ఫైవ్కి లేచి చూస్తే లేదు. పోయి రూరల్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చిన.
అంటే ఏ టైంలో మీరు ఇంటికి ఏ టైంకి చేరుకున్నారు, మీరు ఎప్పుడు పార్క్ చేశారు, మళ్ళీ తిరిగి ఏ సమయంలో చూశారు?
రాత్రి తొమ్మిదింటికి ఇంటికి చేరుకున్నా, ఇంటికాడ పెట్టేసిన, పెట్టేసి మళ్ళీ మార్నింగ్ పొద్దున్న ఫైవ్కి లేచి చూసిన, లేదు.
తర్వాత మీరు పోలీసులను ఏమైనా ఆశ్రయించారా? వాళ్ళు ఏమంటున్నారు? అంటే సమీపంలో ఏదైనా సీసీ కెమెరాలు ఏమైనా గుర్తించారా? అంటే మీకు తెలిసిన వాళ్ళతో ఎంక్వైరీ చేయడం లాంటిది కానీ, మీ ఆటోను అంటే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా గుర్తించినట్టుగా ఆనవాళ్ళు కానీ అలాంటిది ఏమైనా జరిగిందా?
సరే, ఇంక ఇప్పుడైతే ఏం లేదు, పిటిషన్ అయితే ఇచ్చొచ్చిన.
పోలీసులు ఏమంటున్నారు?
పోలీసులు వెతుకుతున్నారు వెతుకుతున్నారు.
మొత్తానికి తన ఆటో రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఇంటి ముందు నిలిచిన ఆటోను ఉదయం తెల్లవారుజామున చూసేసరికి ఆటో కనిపించట్లేదంటూ బాధితుడు గుల్లుమంటున్నాడు. అయితే దీనికి సంబంధించి సమీపంలో సీసీ కెమెరాల దృశ్యాలు ఏమైనా లభిస్తే పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేస్తారు. అయితే ఇటీవల కాలంలో ఆ చోరీలు కరీంనగర్ నగరంలో చోరీలు సర్వసాధారణమైపోయాయని చెప్పొచ్చు. ఇటు వైన్ షాపులలో అయితేనేమి, ఇతర షోరూంలోనైతేనేమి, వాహనాల ఆ చోరీ ఘటనలు అయితేనేమి, ఇది ఇలా ప్రతి చోట నిత్యం ఏదో ఒక చోట అంటే ఇళ్లలోకి శివారు ప్రాంతాలలో కూడా ఆ పోలీసు దొంగలు చొరబడి ఆ ఇళ్లలో నగదును ఎత్తుకెళ్లిన ఘటనలు, అంటే పోలీసులు గస్తీ కాయాలంటూ కూడా స్థానికులంతా కూడా కోరుతున్న పరిస్థితి. కాస్త గస్తీని పెంచి నగర శివారు ప్రాంతాలే కాకుండా పట్టణ నడిబొడ్డున కూడా చోరీ ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. దీనికి ఇప్పటికైనా పోలీసులు స్పందించి కాస్త గస్తీ ముమ్మరం చేసి చాలా చోట్ల సీసీ కెమెరాలు లేనప్పటికీ ఉన్న చోట్ల కూడా సీసీ కెమెరాలు పనిచేయని పరిస్థితిలో ఉంది. ఆ సీసీ కెమెరాల పర్యవేక్షణ కూడా ఆ పోలీసులు దృష్టి సారించాలంటూ కూడా నగరవాసులంతా కూడా కోరుతున్న పరిస్థితి. Camera person Sumanth, Srikanth, Maitri news, Karimnagar.